Welcome to our channel. ఈరోజు మనము రెగ్యులర్గా మామూలుగా చేసుకునేటువంటి పులావులు కాకుండా ఇలా వాటర్ బదులు కొబ్బరి పాలను యాడ్ చేసి ఎంతో టేస్టీగా ఇలా పొడి పొడిగా వచ్చేలా పులావ్ చేయండి. నిజంగా చెప్తున్నానండి, చాలా టేస్టీగా వచ్చింది. ఇది నాన్ వెజ్ కాంబినేషన్గా తినచ్చు, గోంగూరతోనైనా తినచ్చు, లేకుంటే సింపుల్గా రైతా యాడ్ చేసుకొనైనా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఈ కప్పుతోటి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇక దీన్ని ఒక టూ టైమ్స్ బాగా కడిగేసుకొని ఈ బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక స్టవ్ ఆన్ చేసి కొద్దిగా అడుగు మందం ఉండేటువంటి గిన్నెను పెట్టుకొని ఇక్కడ మసాలా దినుసులు చూపిస్తున్నాను చూడండి. ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక జాజికాయ, జాపత్రి, బండ పువ్వు, అలాగే చెక్క, లవంగము, నల్ల ఇలాచి, మామూలు ఇలాచి, తోక మిరియాలు అవి తీసుకున్నానండి. అలాగే మరాఠీ మొగ్గ, స్టార్ అనాస, షాజీరా వీటన్నిటికన్నా కొంచెం ఎక్కువగా తీసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నె హీట్ అయిన తర్వాత దీనిలో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాము. ఆయిల్ తర్వాత కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇలా అవి రెండు ఫ్రై అయిన తర్వాత షాజీరా తప్ప ఫస్ట్ మిగతా మసాలా దినుసులన్నీ వేసేయండి. అవి వేసిన ఒక థర్టీ సెకండ్స్ తర్వాత ఈ షాజీరా వేయండి, ఎందుకంటే మనకు షాజీరా త్వరగా ఫ్రై అవుతుంది కాబట్టి. ఇక అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా ఈ గిన్నెలోకి వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేస్తున్నానండి. ఇలా వేస్తే ఏ వంట అయినా సరే టేస్టీగా ఉంటుందండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వెజిటబుల్స్ నేను క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీని వేస్తున్నాను. అవి కూడా ఎక్కువ వేయొద్దండి, ఎక్కడన్నా ఒకటి తగిలేలా వేయండి. క్యారెట్ని ఏమో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఎండు బఠానీని తీసుకొని దీన్ని ఫోర్ అవర్స్ నానబెట్టేసుకొని తర్వాత ఆ బఠానీని దీనిలో యాడ్ చేస్తున్నాను. ఇలా క్యారెట్ బఠానీ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా పుదీనా, తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇక లాస్ట్గా ఇక్కడ నేను జీడిపప్పును లాస్ట్లో యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ జీడిపప్పు బాయిల్ అయితే చాలు అనుకుంటున్నాను, లేదు ఫ్రై అవ్వాలి అనుకుంటే మీరు ఫస్ట్లోనే మసాలా దినుసులతో పాటు యాడ్ చేయండి. ఇక లాస్ట్గా కొద్దిగా బిర్యానీ మసాలాను కూడా వేస్తున్నాము. ఇక్కడ మనం కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి కొంచెం స్వీట్ అనేది ఉంటుంది కాబట్టి చూసుకొని కొంచెం స్పైసెస్ ఎక్కువ యాడ్ చేయండి. ఇలా బిర్యానీ మసాలా వేసి ఈ మసాలా అంతా ఒకసారి ఫ్రై అయ్యేలోపు ఇక్కడ మనకు కొబ్బరి పాలను చూపిస్తున్నాను చూడండి. కొబ్బరి ముక్కలని మిక్సీలో వేసి కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టేసుకొని ఇలా వడకట్టేసుకుంటే మనకు కొబ్బరి పాలు రెడీ అవుతాయండి. ఇక్కడ నాకు ఎంత ఎసరైతే పడతాయో అంత కొబ్బరి పాలు వాటర్ని తీసి నేను రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మనకు పోపంతా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనము ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేస్తున్నాము. ఇలా బియ్యం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు మనము ఈ బియ్యాన్ని కూడా ఫ్రై చేసినట్లయితే ఈ పులావ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి.
స్టవ్ను సిమ్లో ఉంచి ఈ బియ్యాన్ని ఒక్క నిమిషం మాత్రమే ఫ్రై చేయండి. మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన పనేమీ లేదు. ఇలా బియ్యం ఫ్రై అవ్వటం వల్ల పులావ్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. మనకి కొబ్బరి పాలల్లో కూడా కొద్దిగా ఆయిల్ కంటెంట్ అనేది ఉంటుంది. డైరెక్ట్ మొత్తం కొబ్బరి పాలే వేయకుండా కొంచెం వాటర్ కలుపుకొని వేసుకోండి. అది కాక మనం పోపులో కూడా కొద్దిగా ఆయిల్ గీ కూడా వేస్తాం కాబట్టి ఆయిల్ కంటెంట్ అనేది మనకి ఎక్కువ కాకుండా కొబ్బరి పాలల్లో కొన్నైనా సరే వాటర్ కలిపిపోయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నాకు ఒక కప్పు బాస్మతి రైస్ అయినా సరే మామూలుగా ఉడికించుకుంటున్నాం కాబట్టి నాకు వన్ is to two రేషియోలో ఎసరు పడతాయండి. ఆ ఎసరుకు నేను ఒకటింబావు కప్పు ఏమో కొబ్బరి పాలు తీసుకొని ఇంకా ముప్పావు కప్పు ఏమో మామూలు వాటర్ పోసానండి. ఇలా ఎసరు పోసేసిన తర్వాత ఇక దీనిలోకి మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేద్దాము. ఇలా ఎసరు పోసిన తర్వాత కూడా మీకు కావాలంటే ఒక స్పూన్ నెయ్యి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఇక లాస్ట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని ఇక మూత పెట్టేసుకుంటే ఒక ట్వంటీ మినిట్స్లో మనకి ఇక్కడ పులావ్ అనేది రెడీ అవుతుందండి. ఫస్ట్ టెన్ మినిట్స్ ఏమో కొంచెం హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్ ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఉడికించేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ కొబ్బరి పాలతోటి పులావు ఒక్కసారి తిని చూస్తే తప్పకుండా దీని టేస్ట్ నచ్చి తీరుతుందండి. సండే రోజు అయితే స్పెషల్గా ఇలా కొబ్బరి పాలతోటి పులావ్ చేసుకోండి. మనము కొబ్బరి పాలు చేసుకున్న తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి కొబ్బరి పాలతోటి పులావ్.